దిల్లీ లిక్కర్ స్కామ్ కంటే పెద్ద మద్యం కుంభకోణం రాష్ట్రంలో జరిగిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని దోచుకున్న జగన్ జైలుకు వెళ్లక తప్పదని హెచ్చరించారు.
జనం ఎలక్షన్ చేసి జనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టారు. ఢిల్లీలో లిక్కర్ కేసు రెండు వందల చిల్లర కోట్లు, ఎంతమంది జైలు పోయారు? ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప డిప్యూటీ సీఎం, ఒక కవిత, ఎంతమంది పోయినారు? ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉండారు? ఇక్కడ నెలకి మూడు వందల చిల్లర, నేను ఎక్కువ ఎగ్జాగరేషన్ చెప్పడంలా, నెలకి మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు లిక్కర్లో జరిగిన కరప్షన్, దోపిడీ. ఒక ఒక బ్రాండ్, కోరుకున్న బ్రాండ్ ఉందా? ఒక రసీదు ఉందా? ఒక ఆన్లైన్ పేమెంట్ ఉందా? ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఆయన చెప్పిన మందు దాగిచ్చి క్యాష్ క్యాష్ క్యాష్, లక్షల కోట్లు క్యాష్ ట్రక్కుల్లో కంటైనర్లో తీసుకుపోయినావు. ఎక్కడ పోతావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి ఎటు తప్పించుకుంటాడు? అనుభవించి తీరుతాడు.